ప్రకృతి మాతకి నమస్కారం అమ్మ. చల్లగా తల్లి. ప్రకృతి మాతకి నమస్కారం. చూడండి, చక్కని ఔషధం చెప్తాను, మీరు చక్కగా అర్థం చేసుకొని వాడుకొని చక్కగా బాగుపడండి. మీరు ఎంత బాధపడుతున్నారో, అరికాళ్ళు మండి మంటలుగా ఉండి, దేనికి మంటలు? షుగర్ ఉన్నవారు ఎన్నో మందులు వాడుతూ ఉంటే అది ఏదో అంతు పట్టుకోకుండా అరికాళ్ళు ఓ మంటలు మంటలు సురుకు పోట్లు ఈ రకమైన బాధలు పడతారండి. మంటలు పుడతా బాధలు పడతా ఉంటే ఏది అది రాసి ఇది రాసి ఎన్ని అయినా సరే దానికి ఎంత మనం ఏది వాడితే తగ్గుద్ది, ఎవరిని అడగాలి, ఏం చేయాలి, అసలు ఎట్టా నేను ఈ బాధ ఎట్టా భరాంచను అని అని అనుకుంటారండి. దానికి చక్కని ఔషధం మనం మన చేతుల్లోనే ఇక్కడే దగ్గరే మన ఇంట్లోనే ఉందండి. అది మనం తెలుసుకోలేము. వాటిని తీసుకొచ్చి ఏం చెయ్యాలి, ఎట్లా వాడుకోవాలి, ఎన్ని పూటలు వాడాలి, అసలు ఎన్ని రోజులు వాడాలి, ఎట్ట వాడాలి, వాడితే ఎలా తగ్గుద్ది అనేది మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తానండి. మీరు కాగితం పెన్ను తీసుకొని కూర్చొని శ్రద్ధగా ఇటే చూస్తూ తర్వాత చేసుకోవచ్చండి పని. ఈ పని ఉంది అని అని చెప్తే మళ్ళీ మళ్ళీ దొరకవు కదండి ఈ మాటలు. అవి మనం శ్రద్ధగా వినిపించుకొని ఎట్లా చేసుకోవాలో మీరు శ్రద్ధగా వినండి. ఎంత చిన్న పని అండి. చక్కగా మన తమలపాకులు ఉన్నాయండి, అవి రెండు తీసుకొచ్చుకొని నీళ్ళల్లో వేయండి. సందకాడ రెండు ఆకులు ఎన్ని ఒక కప్పు నీళ్ళల్లో వేసేయండి. పొద్దున్నే మరిగిచ్చేసి చక్కగా తాగేసేయండి. మరిగిచ్చే అంటే ఎప్పుడు మనం మామూలుగా జలుబు చేసినప్పుడు మరిగించుకో, మామూలుగా వేడప్పుడు నీళ్ళల్లో తీసి తాగవచ్చండి. మామూలుగా ఇప్పుడు సందకాడ నీళ్ళల్లో వేస్తున్నారు రెండు ఆకులు కప్పు నీళ్ళల్లో వేసినప్పుడు పొద్దున్నే తా ఆ పళంగ పక్కన పడేసేసి ఆకులు తమలపాకులండి ఆ రెండు పక్కన పడేసేసి అప్పుడు ఆ నీళ్ళు తీసుకోవచ్చు కడుపులోకి. జలుబు చేసింది అనుకున్నప్పుడు కాసుకొని తాగాలి. మామూలుగా ఏడి చేసినప్పుడు చన్నీళ్ళతో తాగాలి. ఎంత ఇబ్బందిగా ఉన్న కాళ్ళు సురుకు పోట్లు పుడితే షుగర్ ఉన్నవారు ఆడవారైనా సరే మగవారైనా సరే ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి ఈ తమలపాకు మామూలుగా ఇదివరకు చెప్పాను అనుకోండి, అది పై పూతగా చెప్పాను. ఇప్పుడు ఇది కడుపులోకి తీసుకోవటం అండి. ఇది కడుపులోకి తీసుకుంటే చక్కగా తమలపాకులకి కషాయం కాసుకొని జలుబు చేసినప్పుడు కషాయం కాసుకోవాలి. లేదు పర్వాలేదు మనకి బాగానే ఉంది, ఏడు ఎక్కువగా ఉంది అని అనుకున్నప్పుడు చన్నీళ్ళతో సందకాడ నీళ్ళలో వేయండి, పొద్దున్నే తాగేసేయండి, ఏం పర్లేదు. తాగారు అనుకోండి ఒక ఐదు రోజులు వాడండి ముందు, మీకే తెలుసుద్ది. ఐదు రోజులు వాడారనుకోండి, రోజు పొద్దున పూట తాగండి.
పరిగడుపున తాగేసేయండి. తాగేసేసి అప్పుడు తర్వాత ఏ టిఫిన్ చేసినా ఒక అరగంటన్నా పావు గంటన్నా ఆగాలండి. ఏ ఔషధం తీసుకున్నా ఒక్క పావు గంటన్నా గ్యాప్ తీసుకోవాలి. ఇప్పుడు ఎమ్మటే అది ఇది కాకుండా ఒక పావు గంట లేట్ తీసుకొని అప్పుడు తీసుకోండి. చక్కని ఔషధం అండి. ఎంతో బాగా అసలు ఇంత దీంట్లో ఇంత ఇది ఔషధంలో ఇంత గొప్పతనం ఉందా అని మీరు ఆశ్చర్యపోతారండి. అంత చక్కగా ఎంతోమంది అడుగుతున్నారండి. ఈ చెప్పి ఇలా వాడుకోండి అంటే వాడిన వారు కూడా చాలా తగ్గిందమ్మా అని చెప్పి మాకు మళ్ళీ మెసేజ్లు చేస్తున్నారండి. వాటి గురించి చక్కగా వాడుకోండి. మీకు తెలియకపోతే ఏదన్నా మళ్ళీ మాకు అడుగుతూ ఉంటే మేము ఇట్లా చెప్తూ ఉంటాం. ఈ ఛానల్ని సంప్రదించండి, అప్పుడు మీకు తెలుస్తాయండి. అదే దీని గురించి చెప్పేది ఔషధం. ధన్యవాదాలండి.